ఆచారంలో దీప్తి అనే యువతి ఆత్మహత్య కలకలం రేపుతోంది. తండ్రి డబ్బులు తీసుకుంటే కూతుర్ని వేధించడంతో ఆ వేధింపులు తాళలేక పీహెచ్డీ చదువుతున్న విద్యార్థిని బలవన్మరణానికి పాల్పడింది. తన చావుకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలంటూ సెల్ఫీ వీడియో తీసుకుని మరీ యువతి ప్రాణాలు తీసుకుంది. దీప్తి తండ్రి సంగీతరావు ఐఏసిటీ ఐఏసిటీలో ఉద్యోగిగా పదవీ విరమణ పొందారు. సంగీతరావు ఇంటి సమీపంలో ఉండే అనిల్ తన భార్యకు ఐఏసిటీలో ఉద్యోగం కోసం సంగీతరావుకి పదిహేను లక్షలు ఇచ్చారు. రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఉద్యోగం రాకపోవడంతో తమ డబ్బులు తిరిగి ఇవ్వాలని సంగీతరావు కుటుంబాన్ని అతను బెదిరించసాగాడు. ఈ నేపథ్యంలో సంగీతరావు ఎనిమిది లక్షలు తిరిగిచ్చాడు. మిగతా డబ్బులు ఇవ్వకపోవడంతో సంగీతరావుతో పాటు ఆయన కూతురు దీప్తిపై కూడా అనిల్ కుటుంబం ఫిర్యాదు చేసింది. వాస్తవానికి కుటుంబ తగాదాల కారణంగా దీప్తితో పాటు ఆమె తల్లికి దూరంగా సంగీతరావు ఉంటున్నాడు. ఈ డబ్బుల వ్యవహారంతో దీప్తికి అసలు సంబంధమే లేదు. అయినప్పటికీ ఆమెపై కేసులు పెట్టారు. దీంతో మనస్తాపం చెందిన దీప్తి ఆత్మహత్య చేసుకుంటున్నట్టు సూసైడ్ వీడియోలో తన ఆవేదనను స్పష్టం చేసింది. దీనిపై మా కరెస్పాండెంట్ జ్యోతి మరింత సమాచారం అందిస్తారు.
హెచ్ఎంటీ నగర్లో ఉన్నటువంటి సరస్వతి నగర్లో దీప్తి ఆమె కుటుంబ సభ్యులతో నివసిస్తోంది. అయితే గత రెండు సంవత్సరాల నుంచి కూడా తండ్రితో విభేదాలు ఉన్నటువంటి నేపథ్యంలో దీప్తి తన సోదరితో పాటు తల్లితో మనం ఉన్నటువంటి ఈ నివాసంలో ఉంటూ ఉన్నారు. అయితే ఆ బుధవారం రోజు మాత్రం ఒక పర్టికులర్ కేసుకు సంబంధించి అంటే ఆ కానిస్టేబుల్ అయినటువంటి అనిల్, అంతేకాకుండా అనిత ఇద్దరు కూడా ఒక ఐఐసిటిలో ఉద్యోగం కావాలంటూ కూడా దీప్తి తండ్రి అయినటువంటి ఆ సంతోష్ రావుకు చెప్పడం జరిగింది. అవుట్ సోర్సింగ్ లో తాను ఉద్యోగం ఇప్పిస్తానంటూ కూడా సంతోష్ రావు ఈ కానిస్టేబుల్ అనిల్ వద్ద దగ్గర నుంచి దాదాపుగా పదిహేను లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించిన తర్వాత ఇక జాబ్ రాకపోవడము, అంతేకాకుండా డబ్బులు తిరిగి ఇవ్వమని చెప్పేసి కానిస్టేబుల్ అడిగినప్పటికీ తన తండ్రి అయినటువంటి సంతోష్ రావు ఇవ్వకపోవడము, దీంతో కేసులు కూడా నమోదు చేశారు. అంటే ప్రధానంగా అసలు ఈ కేసులో ప్రమేయం లేనటువంటి దీప్తి మీద కూడా కేసు నమోదు చేయడంతో కూడా తను మనస్తాపానికి గురై పిహెచ్డి చేయాలనుకుని తనకి స్టడీస్ ప్రకారంగా కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ కూడా ఆమె తీవ్ర ఆందోళన చెందుతూ ఒక సెల్ఫీ వీడియోని తీసుకొని మరి ఆత్మహత్యకు పాల్పడింది. దీనికి సంబంధించి ఇప్పటికే కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు మాత్రం దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆ కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడిద్దాం అసలు ఏం జరిగింది ఏంటి అనేది. మీరు ఈ కేసుకు సంబంధించి ఓవర్ డీటెయిల్స్ అడిగారా అండి? ఫ్యామిలీతో ఏం మాట్లాడారు?
నిన్న వచ్చి మాట్లాడినా మేడం. నిన్న వచ్చి ఇక్కడ మేము నిన్న అమ్మాయి చనిపోయిందని మాకు తెలిసిన వెంటనే వాళ్ళ పేరెంట్స్ తోటి వచ్చి మాట్లాడినాము. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, అమ్మాయి వాళ్ళ తల్లి కానీ అమ్మాయి వాళ్ళ అక్క కానీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇది మా తండ్రి ఎవరైతే సంగీతరావు ఉన్నాడో ఒకవేళ ఆయన ఎవరినన్నా మోసం చేసి ఉంటే ఆయన మీద కాంప్లైంట్ పెట్టుకొని ఆయన మీద చర్యలు తీసుకోవచ్చు. కానీ మా చెల్లె, మా బిడ్డ ఏదైతే ఉన్నదో దీప్తి, ఆమె పిహెచ్డి చేస్తుంది ఐఐసిటీలో. ఆమె చాలా సెన్సిటివ్ మెంటాలిటీ చదువుకున్న అమ్మాయి. వీళ్ళు రెండు నెలలకెళ్ళి రెండు నెలలకెళ్ళి అనేక సార్లు పోలీస్ స్టేషన్ పిలిపించి ఆమెను ప్రెజర్ చేయటం ఏమని ఆమె చాలాసార్లు చెప్పింది, అసలు నాకు సంబంధం లేదు, నాకు ఈ డబ్బులకు నాకు సంబంధం లేదు, మా నాయన రెండు సంవత్సరాలు మమ్మల్ని పట్టించుకోకుండా బయట కిరాయికుంటుందని చెప్పినా పోలీసులు కావాలని పోలీసులు కావాలనే ఆ అమ్మాయి పేరు ఇరికిస్తేనే డబ్బులు వస్తాయి, ఎక్కడన్నా తల తాకట్టు పెట్టి తెచ్చిస్తారు, ఆ అమ్మాయికి నీ మీద ఎఫ్ఐఆర్ అయితే రేపు నువ్వు పిహెచ్డి చేసినా నీకు సైంటిస్ట్ ఉద్యోగం రాదు, ఏ ఉద్యోగం రాదు, నువ్వు జైలుకు పోతావు, నువ్వు ఎక్కడో అక్కడ తల తాకట్టు పెట్టి ఇప్పుడు ఒక లక్ష రూపాయలన్నా మాకు లంచం తెచ్చేయాలని వాళ్ళు ప్రెజర్ చేశారు. కాబట్టి ఇవాళ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. వాళ్ళు ప్రాథమిక విచారణ జరిపి అమ్మాయికి సంబంధం లేదని ఆ అమ్మాయి పేరు తీయాల్సింది పోయి అమ్మాయిని ఎఫ్ఐఆర్లో చేర్చి ఆమెకు నోటీస్ ఇచ్చి రెండు రోజుల ముందు కూడా పిలిచి, నువ్వు ఎఫ్ఐఆర్ చేసుకున్నావు, ఇప్పటికైనా నువ్వేమైనా డబ్బులు తెస్తేనే నేను నీ ఇళ్ళకెళ్ళి బయటపడతావని ఆమె ప్రెజర్ చేయడం వల్ల మానసిక బాధతోటే ఆమె ఆత్మహత్య చేసుకున్న సందర్భం ఉంది.
అంటే ఫైనల్గా ఏం చెప్తారు? అంటే ఎటువంటి ప్రమేయం లేనటువంటి ఆ అమ్మాయి చనిపోయింది, సో ఏం చెప్తారు, డిమాండ్స్ ఏంటి?
ఇప్పుడు డిమాండ్స్ ఏం లేదు మేడం. ఒకటి, ఇవాళ ఈ అమ్మాయికి ఎలాంటి ప్రమేయం లేకపోయినా అమ్మాయి చనిపోవడానికి కారణం ఏదైతుందో నాచారం ఎస్ఐ సిఐ మేడం, అర్థమైందా? తప్పకుండా వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఎవరైతే పోలీసు ఉద్యోగం చేస్తున్నామని ఇంప్లెంట్ చేసి ఇవాళ అనిల్ అనిత అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి చావుకు కారణం వాళ్ళే అయింది మేడం. తప్పకుండా వాళ్ళకి కఠిన శిక్ష పడాల్సిన అవసరం ఉన్నది. ఈ పో నాచారం పోలీసుల మీద చర్య తీసుకోవాలి మేడం.
మొత్తానికి ఇది పరిస్థితి. అంటే ఎటువంటి ప్రమేయం లేకుండానే తన్ని ఈ కేసులో ఫిర్యాదు చేయడము, కంప్లైంట్లు పెట్టడము, తను పిహెచ్డి చేయాలనుకుంటుంది, ఆ పిహెచ్డికి సంబంధించినటువంటి స్టడీ ప్రాసెస్లో భాగంగా కనీసం ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితి ఈ కేసుల కారణంగా అంటూ ఒక మానసిక మానసికంగా తను కృంగిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో తను సెల్ఫీ ఏదైతే తీసుకొని దాన్ని ఆత్మహత్య అయితే చేసుకుంది. మొత్తంగా ఈ కేసుకు సంబంధించి ఖచ్చితంగా కానిస్టేబుల్ అనిల్ అంతేకాకుండా అనిత అంతేకాకుండా పోలీసుల ప్రమేయం కూడా ఆమె ఆత్మహత్యకి కారణం అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. జర్నలిస్ట్ యూసఫ్తో కలిసి Jyothi T V nine Nacharam P S limits నుంచి Hyderabad.